హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మనకి ఇంకో ఛాలెంజ్. సాంబార్ రైస్, గుత్తొంకాయ కర్రీ, అప్పడాలు తిందాం రండి.
టేస్ట్ బాగుందా?
చాలా బాగుంది.
ఎలా ఉంది గుణ?
బాగుంది.
గుత్తొంకాయ తిను. దాంతో నంచుకుని తిను, గ్రేవీతో బాగుంటుంది. మా వాడిది రైసే కనపడట్లా, అప్పడాలు అప్పడాలు పెంచేసాడు. మాటలు చెప్పండి. మాటలు లేవు అంటారా?
రామంటే రారు, పోమంటే పోరు.
రామంటే రారు, పోమంటే పోరా.
అదెవరు?
తెలియదు, చెప్పుకున్నా. రా అంటే రారంట, పో అంటే పోరంట. కళ్ళు.
కాదు. కళ్ళు ఎట్లాగా?
పంది.
పందా? పంది ఎలా అయింది? నువ్వే పంది కుక్కలా ఉన్నావు, పంది ఎలా అయింది?
ఎలా చెప్పు, చెప్పరా.
అది రమ్మంటే వచ్చిందండి.
పోమంటే పోద్దా?
ఆవిడ ఉన్నది పొమ్మంటే పోయిద్దండి.
అవునా, మనిషి అనుకోవచ్చుగా.
మనిషి ఎందుకు అనుకోవచ్చు? నేను రమ్మంటా వస్తావుగా, వెళ్ళమంటే వెళ్తావుగా.
అవునా, చెప్పు కావ్య.
అతిథులు.
ఏంటిది?
అతిథులు.
అతిథిలా పో అంటాడు పోతా. ఓహోరా, అవునులే, వాళ్ళు రామన్న రోజున రారు. ఇంకోటి,
మరి వచ్చింది హైదరాబాద్. ఇప్పుడు కూడా కలిపి చెప్పా.
అమ్మ అంటే దగ్గరికి వచ్చింది, నాన్న అంటే దూరంగా వెళ్ళింది. ఏంటిది?
మొన్న చెప్పు.
అదే అదేంటిది చెప్పు. మొన్నే ఆడే నువ్వు చెప్పుకో, నువ్వు చెప్పు కావు అని చెప్పు.
నేను చెప్పినా
మొన్న చెప్పాను కదా, మొన్న వీడియోలోనే కదా చెప్పింది. అమ్మ అంటే అదేంటి?
చూసొస్తా.
చూసి చెప్పడానికి తెలుగు చదవడం వచ్చి నీకు వీడియో.
ఆ రోజు వీడియో ఓపెన్ చేసి వస్తా.
ఆహా, ఏ వద్దు, సుత్తొచ్చింది ఫస్ట్ ఫస్ట్ వద్దు గుణా. రేపు ఎదేయాలరా, ఖచ్చితంగా ఆన్ చేసి పెట్టాడు. ఇంకొకటి చెప్పండి.
దానికి ఆన్ అప్పుడే దాన్ని
ఏంటి? పెదాలు చెప్పు. నేను చెప్పాక పెదాలని చెప్తున్నాను నేను. వీడియోలంట సబ్స్క్రైబర్లు పెరగాలంటేనంట ఒక అబ్బాయి కామెంట్ చేస్తున్నాడు, మీ స్కూల్ పేరంట, మీ ఇంటి అడ్రస్ అంట, అవన్నీ చెప్పాలంట. వాడికి ఎందుకు సబ్స్క్రైబ్ చేస్తే చేయాలి, లేకపోతే లేదు.
ఎవరికి మనక
మనకి అంట కామెంట్ చేసాడు అబ్బాయి ఎవరు.
అవదంటగా అవదను.
నిన్ను కాదురా, కావ్య అని కామెంట్ చేశారంట.
అది కాదు. చెప్తాను.
అన్నో లేదా కావ్యమ్మ దాంట్లో? సాయంత్రం మంచూరియా కొంటా, ఎవరికి మంచూరియా కావాలంటే వాళ్ళు ఫస్ట్ తింటే తినేసిద్ది చూడండి. మంచూరియా అంటే ప్రాణం అక్కడ లేసి వచ్చిద్ది, లేకపోతే నిదానంగా తినిద్ది.
ఎవరు గెలిచిన అలాగే మంచూరియా వచ్చింది, అది తెలిసిందేగా.
అవునా, సరే అయితే నీకు డైరీ మిల్క్ కావాలి అనుకుంటే పెద్దది తింటే డైరీ మిల్క్. మంచూరియా ఎందుకు వచ్చింది? గెలిచిన వాళ్ళకి మంచూరియా.
అలాగే వచ్చిందని తెలిసింది.
సరే అయితే వీడియోలో పెడతాను, వాడికి మటుకు పెట్టను అని చెప్పి.
తర్వాత ఎలాగైనా పెడతాం.
నేను పెట్టను నీకు అంటే అంత ధీమా ఒకసారి చేస్తే ధీమా వద్దు చెప్తా.
చూద్దాం.
కావ్య నీకు ఎందుకు, నీకు కొంటాను కావ్య, తిను. వాటర్ లేకపోతే మా అమ్మగారు లేదు. వాటర్ ఎందుకు తెచ్చుకోకుండా వచ్చావు? నా వాటర్ బాటిల్ అంతా తాగేసావు కూడా. ఏమో దీంట్లో నిన్న మరి వాటర్ తెచ్చుకోకుండా ఎందుకు వచ్చావు? మొత్తం తాగేసాడు. అయిపోయిందిగా, తినే కొంచెమేగా. మా వాడు వాటర్ లేకపోయినా తాగుతాడు, మా అమ్మాయికి వాటర్ కావాలి. ఈసారి మంచినీళ్ళు పెట్టాలి, మంచినీళ్ళు ఛాలెంజ్. చిన్న మొక్కి నువ్వు తినలే, నీకు చిన్న అదే తినదు.
అట్నా.
ఎక్కడికి?
భోజనం.
నేను రమ్మన్నారు ఇప్పుడు.
ఈ వీడియో నేనే గెలిచాను.
ఈ వీడియో నేనే గెలిచి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మళ్ళీ మంచిగా వీడియో నేనే తింటాను. బాయ్.
ఈ వీడియోలో మా అబ్బాయి గెలిచాడు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా కావ్యకు మంచూరు లేదు. బాయ్.
ఆగండి, ఇప్పుడు కనుక మంచూరియా తెచ్చి ఇప్పుడు తెస్తారు కదా, తెచ్చినప్పుడు కావాలి పడితే నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తా.
అలాగే, బాయ్ బాయ్.
బాయ్.